హాయ్ అండి అందరికీ, welcome to Snehivlogs. ఈరోజు బాదుషా చేస్తున్నాము. బాదుషా ఎలా చేయాలో చూద్దాము. ఇవి వచ్చేసి ingredients: one cup of maida, one cup of sugar, oil, baking soda and baking powder, butter. Butter ప్లేస్లో మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ వాడుకోవచ్చు. లెమన్, ఇంకా టూ ఇలాచీ. ఇక్కడ షుగర్ సిరప్ చేస్తున్నాం అనమాట. ముందుగా షుగర్ సిరప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. షుగర్ సిరప్ కోసం ఒక గిన్నెలో ఒక కప్ షుగర్ ఇంకా హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది కొంచెం షుగ మామూలుగా మనకి గులాబ్ జామున్ పాకం వస్తుంది కదా, ఆ పాకం కంటే కొంచెం ముదురుగా వచ్చేలాగా ఉంచుకొని, అంటే తీగ పాకంకి దానికి మధ్యలో వచ్చేలాగా ఉంచుకొని, అది క్రిస్టలైజ్ అవ్వకుండా ఒక హాఫ్ లెమన్ చెక్క పిండుకోవాలి. అందులో అప్పుడు దించే ముందే మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత కడాయి చిన్న చిన్న కడాయి పెట్టుకొని అందులో బటర్ మెల్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మరిగించకూడదు, మరిగిస్తే నెయ్యిలా అయిపోతుంది, అంత బాగోదు. తర్వాత మనం బౌల్లో ముందుగా పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. మైదా పిండి ఇంకా బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న బటర్ మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బటర్ని ఇందులో వేసుకొని మొత్తంకి కలిపేలాగా కలిపేసుకుంటే మనం ఇట్లా ముద్దలా చేస్తే ముద్ద వస్తుంది చేతిలోకి. ఆ టెక్స్చర్ వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా ఒక డో చేసుకోవాలి. ఎలా అంటే చేతికి అంటుకోకూడదు, చూస్తే మనకి చాలా తెలిసిపోతుంది అనమాట. అలా ఉండాలి. ఎక్కువ వాటర్ అవ్వకూడదు, అలానే ఎక్కువ డ్రై అవ్వకూడదు. గట్టిగా అయిపోతే బాగా రావు, గుల్లగా రావు బాదుషాస్. ఇట్లా చేసేసి ఒక తడి బట్ట కానీ లేదంటే ఒక టిష్యూని వెట్ చేసి కానీ దాని మీద వేసి పక్కన పెట్టుకుంటే డ్రై అవ్వకుండా ఉంటుంది. పెట్టేసిన తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ పోసుకొని సిమ్లో పెట్టేసుకొని అది ఇంకా అక్కడ పక్కన వదిలేసి మనం రెడీ చేసి పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాం కదా, సోక్ చేసుకున్న డో తీసుకొని ఇట్లా లేయర్స్ లాగా చేస్తే ఏమవుతుందంటే రెండు మూడు స్టెప్స్ కింద వేస్తే మనం బాదుషా చేసి అందులో వేసిన తర్వాత పాకం బాగా పీల్చుకొని బాగా ఉబ్బుతుందనమాట. సో ఇంకెంత చిన్న చిన్న డోస్ లాగా చేసుకొని మన ఇష్టం సైజు, మీడియం సైజ్ చేసాం నేనైతే. అలా చేసేసుకొని ఇట్లా బొటన్ వేలికి వెనక పైన మధ్యలో పెట్టుకొని ఇట్లా నొక్కుకుంటే మంచిగా షేప్ వస్తుంది. వచ్చిన దాన్ని ఆయిల్ బాగా హీట్ ఎక్కకూడదు, మీడియం హీట్ కంటే కొంచెం తక్కువ ఉన్నప్పుడే సిమ్లో పెట్టుకొని ఇవన్నీ ఒకటి ఒకటిగా వేసేసుకొని కొంచెం పైకి తేలేదాకా సిమ్లోనే ఉంచాలి. పైకి తేలిపోయిన తర్వాత మనం మీడియం హీట్లో పెట్టుకొని మంచిగా ఫ్లిప్ చేసేసుకొని అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసి పాకంలో వేసేసుకోవటమే. పాకంలో వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది మనకి సోక్ అవ్వడానికి. చాలా బాగా వస్తాయి. ఇవి ఎంత బాగా వచ్చాయంటే ఇప్పుడు చూపిస్తాను కదా చూడండి, చాలా బాగా వచ్చాయి. ఓన్లీ థింగ్ మేము పాకం కొంచెం ఎక్కువసేపు ఉంచాము, దానివల్ల కొంచెం చిక్కగా పడిపోయింది, ఎక్కువ స్వీట్ అనిపించింది. మీరు ఇంకొంచెం తొందరగా ఆపేసుకుంటే సరిపోతుంది అంతే. చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి అసలు. నిజంగా ఇలా చేసి పెట్టండి అంతే, చాలా నచ్చుతుంది మీ ఇంట్లో వాళ్ళందరికీ. Thank you for watching అండి. ఇంతే, బాయ్ బాయ్.